ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీలో ప్రధాని మోదీతో సమావేశమయ్యారు. విశాఖ ఉక్కు భవితవ్యం, పోలవరం ప్రాజెక్టుతో పాటు అమరావతికి నిధులు, వరద సాయం, ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్రానికి సహకారం సహా వివిధ అంశాలపై ప్రధానితో చర్చిస్తున్నారు. దీని తర్వాత రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో సమావేశం కానున్న సీఎం రైల్వే జోన్ సహా వివిధ అభివృద్ధి అంశాలపై చర్చిస్తారు. రాత్రికి ఢిల్లీలోనే బస చేయనున్న చంద్రబాబు మంగళవారం ఉదయం ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కలుస్తారు. అమరావతి ఓఆర్ఆర్ సహా జాతీయ రహదారుల అభివృద్ధికి నిధుల గురించి మాట్లాడతారు. ఆ తర్వాత కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్, పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి, హోంమంత్రి అమిత్ షా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో వేర్వేరుగా భేటీ అవుతారు. రెండు రోజుల పర్యటనకు ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రికి హోంమంత్రి అనిత, ఎంపీలు లావు శ్రీకృష్ణదేవరాయలు, కేశినేని చిన్ని, హరీష్ మాథుర్, సీఎం రమేష్ సహా పలువురు నాయకులు స్వాగతం పలికారు. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you Sharma. కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. ప్రస్తుతం సెవెన్ లోక కళ్యాణ్ మార్గంలోని ప్రధాని నివాసంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ప్రధాని మోదీ ఇరువురి భేటీ కొనసాగుతుంది. ఈ భేటీ అధికార వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే ఈ భేటీ మరి మరొక ముప్పై నిమిషాల పాటు జరగటానికి ఆస్కారం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అనేక అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు ప్రధాని మోదీకి వివరించడంతో పాటుగా పలు అంశాలను, పలు డిమాండ్లను ప్రధాని మోదీ ముందు ఉంచబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఒకటి, ఇప్పటికే ప్రపంచ బ్యాంకు నిధులు అమరావతి రాజధాని నిర్మాణానికి అవసరమైనటువంటి పదిహేను వేల కోట్లు ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంకు సుముఖత వ్యక్తం చేసింది. అందుకు సంబంధించి తదుపరి కార్యాచరణకు, అదేవిధంగా సిఆర్డిఏ నుంచి ఇప్పటికే ప్రపంచ బ్యాంకు కోరినటువంటి సమాచారాన్ని వారికి సమర్పించడంతో పాటుగా దానికి సంబంధించిన నిధుల ప్రవాహాన్ని పదిహేను వేల కోట్ల రూపాయల్లో తొలుత మూడు వేల ఎనిమిది వందల కోట్ల వరకు ప్రపంచ బ్యాంకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఇటీవల అధికారులు అధికార వర్గాలు వెల్లడించాయి. సో ఆ నేపథ్యంలో తదుపరి ప్రక్రియ కూడా ముందుకు సాగటానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడాలని చెప్పి కోరుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. మరోవైపు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి పన్నెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రక్రియ, దాంతోపాటుగా ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిర్మాణానికి అవసరమైనటువంటి ఖర్చు మొత్తాన్ని తామే భరిస్తామని చెప్పి కేంద్రం ఇప్పటికే ప్రకటించింది. అయితే ఇందుకు అనుగుణంగా ప్రస్తుతం వర్షాకాల సీజను, వరద ప్రవాహం ఇవన్నీ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో నవంబర్ మొదటి వారం నుంచి డయాఫ్రమ్ వాల్ నిర్మాణము, దాంతోపాటుగా పోలవరం ప్రాజెక్టులో ఇప్పటివరకు పాడైపోయినటువంటి నిర్మాణాలను పునర్నిర్మించడం, దానికి సంబంధించినటువంటి ప్రక్రియ మొత్తాన్ని ప్రారంభించి ఒకే సీజన్లో ఒకసారి పనులు మొదలు పెడితే సీజన్ ముగిసే లోపే డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి అవసరమైనటువంటి అన్ని చర్యలను ముమ్మరంగా చేపట్టడానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. అందుకు నిధులు అడ్డంకి కాకుండా ఉండేందుకు చూడాలి అని చెప్పి రెండో అంశంగా ప్రధానమంత్రి మోదీ దగ్గర ప్రస్తావిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. మూడో అంశం ప్రధానంగా చూసుకుంటే విభజన హామీలతో పాటుగా విభజన చట్టంలో పేర్కొన్నటువంటి అంశాలతో పాటుగా విశాఖ ఉక్కును కాపాడతాము అని చెప్పి, విశాఖ ఉక్కు విషయంలో తాము వెనకడుగు వేసేది లేదు అని చెప్పి ఎన్నికల సందర్భంలో ఇరు పార్టీలు ప్రకటించాయి. ఆ నేపథ్యంలో ఇరువుకు సంబంధించినటువంటి వ్యవహారాలు, కూటమి ప్రభుత్వం ఏర్పాటై వంద రోజులు పూర్తవుతున్నటువంటి సందర్భంలో విశాఖ ఉక్కును కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరికీ ఉంది కాబట్టి ఆ మేరకు విశాఖ ఉక్కును డిజిన్వెస్ట్మెంట్, పెట్టుబడుల ఉపసంహరణ ప్రక్రియ నుంచి పూర్తి స్థాయిలో మినహాయించి విశాఖ ఉక్కును స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లేదంటే నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు సంబంధించినటువంటి పరిధిలోకి తీసుకురావటం కోసం ఉన్నటువంటి అవకాశాలను పరిశీలించాలని ఈ మేరకు గతంలో చంద్రబాబు ఢిల్లీ వచ్చినప్పుడు కూడా ఇదే అంశంపై స్టీల్ మంత్రి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రులతో ఇరు ముగ్గురు ఒకేసారి చర్చించినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ నేపథ్యంలో ఇప్పుడు దానికి తగిన సమయం ఆసన్నమవుతుంది కాబట్టి అందుకు అనుగుణంగా తదుపరి చర్యలు తీసుకోవాలి అని చెప్పి కోరుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. వీటితో పాటుగా మరొక ముఖ్యమైన అంశము బుడమేరు వరదల సంబంధంలో బుడమేరుకు సంబంధించినటువంటి వ్యవహారంలో జరిగినటువంటి తప్పిదాలు ఏంటి, గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం నిధులు విడుదల చేసిన తర్వాత కూడా కే ఆ నిధులను సరిగ్గా ఖర్చు చేయకుండా రివర్స్ టెండరింగ్ పేరుతోటి మొత్తం గండ్లు పడేలా అసలు ఎటువంటి యాజమాన్యము నిర్వహించకుండా చేసినటువంటి వ్యవహారము ఈ విజయవాడ వరదలకు కారణమైనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో చంద్రబాబు ప్రధానికి వివరించి దాని కారణంతో పాటుగా మరొక వైపు వర్షాల వల్ల, అకాల వరదల వల్ల వచ్చినటువంటి నష్టము రాష్ట్రంలో సుమారు ఆరు వేల నుంచి ఏడు వేల కోట్ల రూపాయల వరకు ఉంటుంది కాబట్టి అందుకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు సమకూర్చాలని ఆ మేరకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర వ్యవసాయ శాఖ ఇచ్చినటువంటి ప్రాథమిక నివేదికలను పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి కోరుతున్నట్లుగా తెలుస్తోంది. బుడమేరు వరదల తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు తొలిసారి ప్రధానమంత్రితో భేటీ అయ్యారు. దాంతోపాటుగా ఇప్పటికే కూటమి రాష్ట్రంలో, దేశంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై వంద రోజులు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో వంద రోజుల పాలనకు సంబంధించినటువంటి వంద రోజుల పాలనలో ప్రజలకు చేరువైనటువంటి విధానాలు, గతంలో జరిగినటువంటి తప్పులను సరిదిద్దుతూ ఇప్పటి వరకు చేపట్టినటువంటి కార్యాచరణ కార్యక్రమాలు వీటన్నిటిపైన కూడా వివరిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. వీటితో పాటుగా ఇటీవల తిరుమలకు సంబంధించినటువంటి వివాదం కూడా చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఇరువురి మధ్య అందుకు సంబంధించినటువంటి అంశంపై కూడా చర్చకు రావటానికి ఆస్కారం ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. మరోవైపు నిధులకు సంబంధించిన వ్యవహారము, ఇతరత్ర ప్రాజెక్టులు ప్రధానమంత్రికి వివరించడంతో పాటుగా ఆయా శాఖలకు సంబంధించినటువంటి మంత్రులతో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ కాబోతున్నారు. ఈ రోజు రైల్వే శాఖకు సంబంధించినటువంటి ఆ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో చంద్రబాబు భేటీ అవుతున్నారు. అయితే అశ్విని వైష్ణవే చంద్రబాబు నివా నివాసానికి, అధికారిక నివాసానికి వచ్చి చంద్రబాబుతో భేటీ అవుతారు అని చెప్పి అధికార వర్గాలు వెల్లడించాయి. సో ఈ భేటీలో ప్రధానంగా చూసుకుంటే ఒకటి, విశాఖ రైల్వే జోన్కు సంబంధించినటువంటి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అలాట్ చేసింది. ఆ ల్యాండ్కు సంబంధించి రైల్వే అధికారులు కూడా సుముఖత చూపినటువంటి నేపథ్యంలో రైల్వే జోన్ కేంద్ర కార్యాలయం నిర్మాణానికి శంకుస్థాపన చేయటము, అందుకు సంబంధించినటువంటి తదుపరి కార్యాచరణను మరింత ముమ్మరం చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరువురు కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకు సంబంధించి వివరాలన్నిటిపైన, దాంతోపాటుగా ఇటీవల వర్షాల వల్ల, వరదల వల్ల దెబ్బతిన్నటువంటి రైల్వే లైన్లు, రైల్వే ప్రాజెక్టులు ఆగిపోవడము, వీటితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సమర్పించినటువంటి అనేక ప్రాజెక్టులు ఇప్పటికే పెండింగ్లో ఉన్నాయి. అమరావతికి ఖమ్మం జిల్లా ఎరుపాలెం నుంచి అమరావతికి ప్రత్యేకమైనటువంటి రైల్వే లైన్ నిర్మించాలని చెప్పి ఇప్పటికే ప్రాథమికంగా సూచనప్రాయంగా ఒక అంగీకారానికి వచ్చినటువంటి రైల్వే శాఖ అందుకు సంబంధించినటువంటి కార్యాచరణను, భూసేకరణ, రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి నిధులు కేటాయించడానికి తాము సిద్ధంగా ఉన్నామని, అయితే మొత్తం ప్రభు కార్యాచరణ అంతా రైల్వే శాఖ చేపట్టాలి కాబట్టి అందుకు అనుగుణంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ తదుపరి రైల్వే బడ్జెట్ ప్రారంభించే లోపే, బడ్జెట్ వచ్చే లోపే ఈ లోపులోనే పూర్తి స్థాయి పనులు ముమ్మరంగా ప్రారంభించాలని రైల్వే శాఖను కోరనున్నట్లుగా తెలుస్తూ ఉంది. దీంతోపాటు రేపు కూడా చంద్రబాబు ఢిల్లీలోనే ఉండబోతున్నారు. రేపు ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్, వీరితో పాటుగా పెట్రోలియం శాఖ మంత్రి హరిదీప్ సింగ్ పూరి, వీరి వీరందరినీ కలిసిన తర్వాత రేపు రాత్రి పదకొండు గంటల తర్వాత కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతారు. ఈ లోపులోనే నీతి ఆయోగ్ సీఈఓను కూడా చంద్రబాబు కలవనున్నట్లుగా తెలుస్తూ ఉంది. సో ఈ ఈ అంతా పర్యటన అంతా కూడా బిజీ బిజీగా చంద్రబాబు గడపబోతున్నారు. రాష్ట్రానికి నిధులు, నిధులతో పాటుగా అనేక ప్రాజెక్టులకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలపై చర్చలు జరుపుతున్నారు. శర్మ.
ధన్యవాదాలు అరుణ్.